తెలంగాణ రాష్ట్రం విపరీతమైన వర్షాలు కురవడం వల్ల మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మొత్తానికి ఈసారి మాత్రం శ్రీరామ్ సాగర్ నిండు కుండలాగా మారింది. మొట్టమొదటిసారిగా శ్రీరామ్ సాగర్కు బిగించినటువంటి అన్ని గేట్లను ఎత్తిరు. 39 గేట్లను ఎత్తడం జరిగింది. మొత్తం ప్రాజెక్టు యొక్క టాప్ లెవెల్ 1091 అడుగులకు గాను 1089 అడుగుల మేర నీళ్ళు వచ్చినాయి. ఇప్పటి వరకు శ్రీరామ్ సాగర్లో 73.91 టీఎంసీల వాటర్ నిల్వ స్టోరేజ్ ఉంది. ఇక శ్రీరామ్ సాగర్కు ఫ్లడ్ ఫ్లో కెనాల్ ఏదైతే ఉందో ఆ కెనాల్లో మాత్రం నీళ్లు వదలలేదు సాగర్ను. కానీ సాగర్ గేట్లెత్తి దిగువకు నీళ్లు వదలడం జరిగింది. ఇలాంటి సందర్భంలో వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు ఫ్లడ్ కెనాల్ నుంచి శ్రీరామ్ సాగర్ వరద జలాలను తీసుకొచ్చి మిడ్ మానేర్ల అలాగే లోయర్ మానేరు డ్యాములు నింపితే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాలలో ఉండేటువంటి కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, వరంగల్, జనగాం, అలాగే సూర్యాపేట, ఖమ్మం, ఈ భద్రాచలం జిల్లాలకు సాగునీరు అందే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఈ ప్రాంతాలన్నింటినీ సస్యశ్యామలం కావాలంటే ఎప్పుడైతే విపరీతంగా వర్షాలు వస్తాయో ఖచ్చితంగా అప్పర్ మానేరు, లోయర్ మానేరు డ్యాములను నిండు కుండలాగా నింపాల్సిన అవసరం, సందర్భం ఉంది. ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉందో మీరే అర్థం చేసుకోవాలి.